నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో ముసలం స్టార్ట్ అయిందండి. kavitha గారు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నట్టు తెలుస్తుంది. కాంగ్రెస్తో కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. ఎందుకు వీళ్ళంటే బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించింది. దాంట్లో వచ్చిన వాటాల కోసం వీళ్ళు కొట్టుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్, kavitha గారు వీళ్ళిద్దరి మధ్య వాటాలు కుదరట్లేదు. 10 ఏళ్ళు బాగా సంపాదించుకున్నారు. 10 ఏళ్ళు సంపాదించుకొని ఇప్పుడు దాన్ని వాటాలు సరిగా కుదరక వీళ్ళిద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చినట్లు తెలుస్తుంది. లక్షల కోట్లు సంపాదించుకున్నారు. 10 ఏళ్ల కాలంలో తెలంగాణలో తెలంగాణ వచ్చింది పేద ప్రజల కోసమని అనుకున్నారే కానీ కేసీఆర్ గారి కుటుంబం కోసమే తెలంగాణ వచ్చింది. తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవం మీద దెబ్బతీసి వేల కోట్లు సంపాదించుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి దాన్ని 1,00,000 కోట్లు దుర్వినియోగం చేశారు. అలాగే ఎన్నో ప్రాజెక్టులు కట్టారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఒకటి కట్టి దాన్ని దుర్వినియోగం చేశారు. ఇంకా చిన్న చిన్న కాలువలు తవ్వారు, అన్నిట్లో కమిషన్ తీసుకున్నారు, లక్షల కోట్లు సంపాదించుకున్నారు కేసీఆర్ కుటుంబం. అట్లాంటిది ఈ పొద్దు వాటాలు కుదరక బీఆర్ఎస్ పార్టీలో ముసలం ఏర్పడుతుంది. డబ్బులు కాడికి వచ్చేవాడికి చెల్లెళ్ళైనా బయట దోసేస్తారు. ఎగ్జాంపుల్, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా షర్మిలమ్మ గారిని ఎలా ఏడిపించి ఆడుతున్నాడు. ఇప్పటికీ ఆయన వాటా ఇవ్వక, డబ్బులు ఇవ్వక కోర్టుకు పోయి అమ్మ విజయమ్మ గారిని, షర్మిలమ్మ గారిని ఎలా ఏడిపిస్తున్నాడో అది అందరికీ తెలిసిందే. సేమ్ ఇదే రిపీట్ అయింది ఇక్కడ కూడా తెలంగాణలో. kavitha గారికి 10 ఏళ్లలో సంపాదించుకున్న డబ్బులు, అక్రమంగా సంపాదించిన డబ్బు వాటా అడుగుతా అంటే ఇవ్వట్లేదు. ఆ వాటా ఇవ్వనందుకు kavitha గారు ఇప్పుడు నాకు పార్టీలో ఏమి స్థానము, 10 ఏళ్ళు ఆయనకు ఏమి స్థానం ఇచ్చారు? అదే కదా, 10 ఏళ్ళు ఆమె ఎమ్మెల్సీగా ఉన్నారు, ఎంపీగా చేశారు, అదే కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకేం కావాలి కొత్త పదవి అంటే? పదవి ముఖ్యం కాదు, డబ్బు. 10 ఏళ్లలో ప్రజల సొమ్ము కొట్టేసిన డబ్బులు నాకు ఏం వాటా ఇస్తున్నారు, నా వాటా నాకు తేల్చండి అని kavitha గారు చేసే ఎత్తుగడ. కానీ జనాలకందరికీ ఆ లేఖ విడుదల చేశారు. ఆ లేఖ మీద మాట్లాడాము దాన్ని చెప్తున్నారు. లేఖ గురించి కాదండి, వీళ్ళు 10 సంవత్సరాల్లో సంపాదించిన డబ్బును వాటాల కోసం కుమ్ములాట, ఎంత సంపాదించారు ఏమి అనేది, ఆ డబ్బులో నా భాగం నాకు ఇవ్వండి అని kavitha గారు అడుగుతూ ఉంటే కేటీఆర్ గారు ఏమంటున్నారని నేను ఇచ్చేది లేదు అని కేటీఆర్ గారు కూర్చున్నారు. ఆస్తులు తగాదలనే పార్టీకి కులుముకుంటున్నారు. ఈ ఆస్తుల తగాదా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ముసలం పుట్టుకునింది. ఇప్పుడు kavitha గారు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కానీ అది అధిష్టానం వరకు కూడా వెళ్ళింది. వెళితే సీఎం రేవంత్ రెడ్డి గారు, పిసిసి చీఫ్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ప్రస్తుత పరిస్థితుల్లో మనం kavitha గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే కేసీఆర్ కుటుంబ కలహాలకు కాంగ్రెస్ పార్టీ కారణం అవుతుందని తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళతాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో మనకు వద్దు, కాబట్టి kavitha పరిస్థితి ఇప్పుడు మనకు వద్దు అని అధిష్టానం కానించి సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ పిసిసి వాళ్ళు కానీ అంటున్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీలో 10 ఏళ్ళు బాగా సంపాదించుకొని ఇప్పుడు వాటాలు కుదరకపోతే kavitha గారికి కేటీఆర్ గారికి ఆ వాటాల మధ్య భేదాభిప్రాయం రాగానే ఇప్పుడు పక్కదారులు చూస్తున్నారు. 10 ఏళ్ళు అధికారంలో ఉన్న kavitha గారు ఏ పొద్దున్న పదవి అడిగారా? అధికారం పోయినాక పదవి అడుగుతుంది. అంటే అది పేరుకు ప్రజలకు చెప్తూ సంపాదించిన వాటా డబ్బులను కేటీఆర్ గారు ఇవ్వట్లేదు, కాబట్టి kavitha గారు ఈ పలావెత్తారనేది ప్రజలకు అందరికీ తెలుస్తుంది. 10 ఏళ్ళు అక్రమంగా సంపాదించి పేదల సొమ్ము దోచుకున్న వీళ్ళు కుటుంబంలో ఈ పొద్దు వాటాలు అడుగుతూ ఉన్నారు. అట్లాగే సీఎం రేవంత్ పిసిసి చీఫ్ దృష్టికి తెచ్చిన అధిష్టానము మధ్యవర్తి ద్వారా అస్తంగూటికి చేరేందుకు kavitha యత్నాలు, మధ్యవర్తి ద్వారా అధిష్టానంతో సంప్రదింపులు. చూడండి, సీఎం రేవంత్ పిసిసి చీఫ్ దృష్టికి తెచ్చిన అధిష్టానం ప్రస్తుత పరిస్థితుల్లో వద్దని కాంగ్రెస్ నేతల నిర్ణయం. కేసీఆర్ కుటుంబ కలహాలకు కాంగ్రెస్ కారణమన్న తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళతాయని అభిప్రాయం. కారు దిగి చెయ్యి అద్దుకునేందుకు ఎమ్మెల్యేల పావులు, kavitha బాటలో ఆ పార్టీని ఇప్పుడే ఈడాలని యోచన. చూడండి, kavithaతో పాటు కూడా గ్రేటర్లోని ఎమ్మెల్యేలు కూడా కారు దిగి కాంగ్రెస్ పార్టీలో చేరేదానికి ఉంటుందంట. లేఖలు లీకల కలహాలతో పాటు భవిష్యత్తు కారణమే. అదే సమయంలో సొంత అడుగుల దిశగా kavitha క్షేత్రస్థాయిలో బలం పెంచేందుకు పావులు. గతంలో తనకు మంచి పట్టున్న సింగరేణిపై దృష్టి, సింగరేణి జాగృతి పేరిట కొత్త సంఘం ఏర్పాటు, కార్మికులతో భేటీ, కోఆర్డినేటర్ల నియామకం. చూడండి, kavitha గారు కూడా తన తాను చూసుకుంటాంది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే ప్రచారం జోరుగా ఉంది. ఇది దీనికి అందరికీ కారణం ఏమంటే 10 ఏళ్ళు కాలంలో సంపాదించిన డబ్బులో వాటాల తేడా రావడంతోనే, వాటాల పంపకంలో తేడాతోనే kavitha కేటీఆర్ గారు పార్టీని నాశనం చేయడానికి పూనుకున్నారు. కేసీఆర్ గారు ఏ పొద్దు కూడా కేటీఆర్ గారికి కానీ kavitha గారికి కానీ చూడండి, ఇది తప్పమ్మా, ఇట్లా పనులు చేయొద్దు, మీరు ప్రజల సొమ్ము తినద్దు అని చెప్పలేదు కేసీఆర్ గారు. మద్యం స్కామ్లో కూడా, ఢిల్లీ మద్యం స్కామ్లో కూడా kavitha గారు తిహార్ జైలుకి వెళ్ళి చెప్పకూడదు తిని వచ్చిన సంగతి మనకు అందరికీ తెలుసు. కేటీఆర్ కూడా తెలంగాణ ప్రజల సొమ్ము తిన్నాడు కాబట్టి అతన్ని కూడా ఉపాధి చెప్పకూడదు తినిచ్చాలనేది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వము రెడీగా ఉందండి. దీని మీద ప్రజలు ఆలోచించి తగిన నిర్ణయం తీసుకుంటారనేది మనకు తెలుస్తుంది. Thank you.